నాయన, ఒక మాట మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను రా. కొంతమంది వీడికి పొగరు అంటారు, గర్వం అంటారు, గేర అంటారు, వీడి మాటలకు అర్థం ఉండదు, పర్థం ఉండదు అంటారు. కానీ నేను అనుకునేది నాకు దొరకనప్పుడు నాకు ఈ ప్రపంచంతో ఏం పని చెప్పండి? నేను అనుకున్నాను ఒకటి, అదైతే కదా నా జీవితానికి అర్థం, పరమార్థం, సంతోషం అంతగాన. అది కాకుండా నాకు ఏదో ఇస్తానంటే భగవంతుడికి నేనెందుకు భగవంతుడికి నమస్కారం పెట్టాలా? నేనెందుకు ఇటు అడగాల? నేను చిన్నప్పటి నుంచి 7వ తరగతి వరకు నాకేం కావాలో అవి అడిగాను నాయన. అడిగిన తర్వాత 7వ తరగతి తర్వాత నాకు అర్థమైపోయింది ఈ బాడుకు ఇవ్వలేని. ఈ బాడుకు ఇవ్వలేనప్పుడు నేనెందుకు ఇటుకు అడగాల? అందుకని బాయ్ కట్ చేసేసాను. ఈ వయసు వరకు నేను దేవుడిని ఏమి అడగలేదు. అయితే దండం మొక్కవాడిని అంటే దండం పడతాను, రాగాలు తీస్తాను, ప్రార్థనలు చేస్తాను, మంత్రాలు చదువుతాను, పాటలైతే ఆ చెవులు గిర్రమని తిరిగినట్టుగా పాడుతాను. కానీ నేనేమీ అడగను. సర్వేజన సుఖినో భవంతి. పూజ 3 గంటలకు లేచి చేసిన సందర్భాలు ఉన్నాయి. తెల్లవారి సాయంత్రం స్నానం చేసి దీపం పెట్టుకుని పూజ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ నేను అడిగేది మాత్రం ఏమీ లేదు. అయితే నాకు ఇవ్వలేదా అంటే అది లేదు. నాకు సక్రంగా అన్నీ సుఖంగా టైం కల్లా అన్నీ చేసుకున్నాడు. కానీ నేను అడగనిదే నాకు ఇవ్వలేదు. నేను అడగనిది ఇవ్వలేదు కాబట్టి నేను వాడిని బాయ్కట్ చేశాను. నేను అడిగింది నువ్వు నాకు ఇవ్వలేదు, నువ్వు ఇచ్చింది నాకు వద్దు ముష్టి, ఆ బ్రతుకు నాకొద్దు, నేను కావాలనుకున్న బ్రతుకు నాకు కావాలి అని నిర్ణయించుకొని అప్పటి నుంచి దేవుణ్ణి బాయ్కట్ చేసేసాను అడగడానికి. కానీ వాడిని రోజు పిలుస్తాను, తిడతాను. నేను తిట్టకుండా దేవుణ్ణి వదులుతానని మాట లేదు. పిలుస్తాను, తిడతాను, రావా మా ఇంటి దాకా అని గొంతెట్టి పాడితే రాక సస్తాడా, వస్తాడు. వచ్చిన తర్వాత ఆడికి ఏటి అడుగుతానంటే ఏట అడగను. సర్వేజన సుఖినో భవంతు. ఇంత వయసు వచ్చిన సర్వేజన సుఖినో భవంతు. నా నోటితో వచ్చే ఒకే ఒక పదం, అందరూ బాగుండాలి, వాళ్ళందరికీ ఆరోగ్యం ఇవ్వాలి. విలవిలలాడి బాధపడుతున్న వాళ్ళ పక్కనే నువ్వు ఉండాలి. మరి నువ్వేమెందుకు కోరుకోవు అని నాకు ఒకసారి అడిగాడు. నాకు నువ్వు ఇచ్చింది నువ్వు ఇవ్వలేవు, ఎందుకు నీకు కోరుకుని ఏది చేసుకోవాలి ఈ వయసులో? నేను కోరుకునేది చిన్నప్పుడే అడిగాను నేను, నువ్వు నాకు ఇవ్వనేసావు, మరి నీకు ఇప్పుడు కోరుకో నాకేం ప్రయోజనం, వేస్ట్ కదా అని అనుకున్నాను. ఒకసారి చాలామంది అన్నారు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చాలా బాగుంటారు, వెళ్ళొచ్చు కదా అని. నేను అన్నాను, ఆడి దగ్గరికి నేను వెళ్ళను, ఆడెప్పుడైనా నన్ను కలాలి అనుకుంటప్పుడు ఆడే నన్ను తీసుకెళ్తాడు అన్నాను.
అనగానే కొంతమంది నన్ను టికెట్ బుక్ చేసి తిరుపతి తీసుకెళ్ళారు. తిరుపతి తీసుకెళ్తే ఆ తిరుపతిలో ఆ స్వామిని చూశాను. స్వామిని చూసి నా గొంతులో అదిగో అదిగో అని పాటే తప్పిస్తే నాకు ఇదియ్యు అదియ్యు అని నేను అడగలేదు. ఒక్క పాట పాడుకోవడమే తప్పిస్తే ఇంకేటి నేను చేయలేదు. అలాగే కాశీ బాగుంటుంది కదా, కాశీకి వెళ్ళొచ్చు కదా అన్నారు. ఆ బాడుకో పిలిస్తే అప్పుడు వెళ్తానులే అనుకున్నాను. ఆడు కూడా పిలిచాడండోయ్, తప్పు మాట. కాశీకి పిలిచారు. ఒకసారి గోండియాకి నేను వెళ్ళినప్పుడు అక్కడికి దగ్గరగా గోండియా కాశీ వెళ్దామండి అని అన్నారు క్లయింట్స్. సరే వెళ్దామని వెళ్ళాను. వెళ్తే అక్కడ ఎన్ని రకాల ఇవి జరిగినాయి అనుకున్నారు. ఆ! ఆ వింతలు విడ్డూరాలు చెప్తే నాకే షాక్ అనిపించింది. ఏంటి? ఎందుకు? మీరెందుకు ఇక్కడికి అవుతున్నారు? నేనెవరిని? వీళ్ళెవరు? నన్ను ఎందుకు అలా పిలుస్తున్నారు? అని చాలా సర్ప్రైజ్ అయ్యాను నాన్న. అసలు ఎందుకో తెలియదు నాకు అసలు. కాశీలో నాకు ఆ ఎక్స్పీరియన్స్ అనేది అబ్బా! ఏంటో ఆవు బేట అంటారు ఒక ఆయన. ఒక అఘోరి ఆవు బేట, ఆవు బేట చూస్తేనే భయం వేస్తుంది నాకు అక్కడికి వెళ్ళాలంటే, ఆయన దగ్గరికి వెళ్ళాలి. రా రా అని పిలుస్తారు. ఎందుకు పిలుస్తున్నారు అంటే ఎన్ని వింతలు, ఎన్ని విచిత్రాలు. క్లయింట్స్ అయితే సార్ మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు అని. అక్కడ అక్కడ ఉన్న సాధువులు, అఘోరాలు రమ్మని పిలుస్తుంటే వీళ్ళు వద్దంటున్నారు. ఒక అఘోర అయితే నేను ఉన్న కాశీలో ఉన్న 3 రోజులు కనిపిస్తూ ఏదో చెప్తాడు అంటాడు, ఏదో చెప్తాడు అంటాడు. రా మీ అమ్మని చూపిస్తాను రా, అమ్మని చూడవా, అమ్మ పిలుస్తుంది రా అంటాడు. నాయనా వాళ్ళు చెప్పుతూ ఉంటే నా ఒళ్ళు పులకరించిపోయిందిరా. అమ్మని చూపిస్తాను రా అని, మా అమ్మ అంటే నాకు ఇష్టమని ఆడికెలా తెలుసు? అమ్మని చూపిస్తాను రా, అమ్మని చూపిస్తాను రా, మీ అమ్మని చూపిస్తాను రా అని పిలుస్తున్నప్పుడు నాకైతే ఎల్లాలా వద్దా, ఎల్లాలా వద్దా. అది మామూలు రాత్రి కాదు, రాత్రి 12 దాటిపోయిన తర్వాత ఆ సాధువులు గట్ట అక్కడ తిరుగుతూ ఉంటారు. వాళ్ళేమో మూల కూర్చొని, మేము ఆ శవాలను చూడడానికి వెళ్ళినప్పుడు కాలుతున్నాయి శవాలు. ఆ శవాలు కాలుతుంటే అందులో వెళ్ళి ఒక ఆయన, ఒక అఘోరిలాగే ఉన్నాడులే, ఆడు చూస్తేనే భయం వేస్తుంది. అందరికి వదిలేసారు, నన్ను పట్టుకున్నాడు ఆయన. రా అంటాడు, బేటా రా, అమ్మని చూపిస్తాను రా అంటాడు. ఆడే 3 రోజులు నాకు కనిపించాడు. ఎందుకు కనిపించాడో ఏటో. కొన్ని డబ్బుకు కావాలని 100 రూపాయలు ఇచ్చాను నేను. ఆడికి వద్దట.
పోనీ డబ్బుకే ఆశపడి పోనీ అమాయకంగా ఉన్న వాళ్ళకి అడుగుతారని అంటారు కదా! పోనీ అలాగే కావాలా అనేసి ఒక 100 రూపాయలు తీసి ఇచ్చాను నాయన. వద్దనేసి. ఆ! నువ్వు నాతో రా అంటాడు. నేను ఆడితో నిన్నంటే ఆడు ఎక్కడికి తీసుకెళ్ళిపోతాడు నా భయం. మా క్లయింట్స్ అయితే వద్దు సార్, వద్దు సార్ వెళ్ళొద్దు. నాతో కొంతమంది చదువుకునే అబ్బాయిలు స్టూడెంట్స్ గట్రా వచ్చారు. వాళ్ళు కూడా వద్దండి, ఎక్కడికి వెళ్ళకండి మీరు అని. ఎన్నో ఎక్స్పీరియన్స్ అయినా మీతో షేర్ చేసుకోవాలంటుంది. నా లెంగ్త్ ఎక్కువైపోతుంది. ఆ! వాళ్ళకు పిలిచినప్పుడు ఎందుకు వీళ్ళు ఇలా పిలుస్తున్నారు అని ఇన్ని రోజులు మదన పడ్డాను. వెళ్తే బాగుండేది కదా, మా అమ్మాయి నిజంగా కాశీలో చూపించే వాళ్ళేమో, ఇలా చేసే ఏడ్ చేసేవాళ్ళు. మరొక ఇన్సిడెంట్స్తో మళ్ళీ వస్తాను మీ ముందుకి. అంతవరకు సెలవు మరి. నమస్తే.